నమస్తే వెల్కమ్ టు శ్రీ మీడియా నేను మీ విష్ణుప్రియ క్రోధినామ సంవత్సరం ఈ ఉగాది నామ సంవత్సరం అనే పేరుతో మన ముందుకు వస్తుంది ఈ సంవత్సరంలో పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉంది రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ వేదాంత రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు గురువుగారిని అడిగి ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం నమస్తే గురువుగారు నమస్కారం అమ్మ రాశి ఫలాల్లో ప్రస్తుతం సింహరాశికి క్రోధినామ సంవత్సరం ఈ ఉగాది క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకుందాం గురువుగారు సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలియజేస్తారు తప్పకుండా తండ్రి తప్పకుండా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఇవాళ అక్షరాలు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మకా పుబ్బ ఉత్తరా పాదం సింహం మా మీ ము మే అనే అక్షరాలు తర్వాత పుబ్బా నక్షత్రం మో టా టి అనే అక్షరాలు ఒకటి తర్వాత ఉత్తరా పాల్గొనిలో టే అనే అక్షరం ఒకటి తర్వాత ఇవన్నీ ఎం ఇంగ్లీషులో ఎం ఎంటి అంటే ఎంటీ కాదు ఎంటి ఈ అక్షరాలకు సంబంధించి తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళకు దీంట్లో ఎం తర్వాత టీ ఎక్కువ ఇవే ఉన్నాయి ఫస్ట్ లెటర్స్ ఉన్న వాళ్ళకు కూడా సింహరాశికి సంబంధించినటువంటి ఇక వీళ్ళకు ఆదాయం చూసినట్టయితే రెండు వ్యయం పద్నాలుగు రెండు రూపాయల సంపాదన ఉంటే పద్నాలుగు రూపాయలు ఖర్చుంది రాజపూజ్యం రెండు అవమానం రెండు సమానంగా ఉన్నాయి ఇంకా గ్రహగతులు పరిశీలించినట్టయితే ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగవంతంగా ఉంది ఏ పని తలపెట్టినో విశేషంగా పూర్తి చేస్తారు కుటుంబ విషయాలు కొంత చికాకు గురి చేస్తాయి ఎందుకు కుటుంబ విషయాలు గురిచేసే చికాకులు గురి చేసే అవకాశం ఉందంటే వీరిపైన కొంత బాధ్యత ఉంటుంది అంటే ఏదైనా అన్నదమ్ముల చెల్లెళ్ళ విష సోదరి సోదరి వివాహాలు దాని వల్ల కొంత అప్పు చేయడం అప్పు చేయడం అంటే ఇప్పుడు తను గ్యారంటీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు ఇంటికి పెద్ద కొడుకునే గ్యారంటీ అడుగుతారు చిన్న కొడుకుని అడగరు ఎందుకంటే వాడు ఇంకా ఎదగాలి కదా కాబట్టి అలాంటి గ్యారెంటీలు ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళు పెద్ద కొడుకులుగా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం ఇక తప్పదు అది చేయాల్సిందే అదొకటి తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఇక బధువర్గం నుండి సామాన్య సహకారం అందే అవకాశం ఉంది అంటే థియేటి మాటలతో పంపిస్తారు ఒకవేళ అయితే చూద్దామండి మీరు అన్నారు మీరు అనే లక్ష కంటే మేము రెండు లక్షలు ఇస్తాము అట్లా అన్నట్టు మాట్లాడి చివరికి ఆ లక్ష కూడా ఇవ్వరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా సూచన ముఖ్యంగా బంధువులను చాలా తక్కువగా నమ్మండి ఈ సంవత్సరం డబ్బు విషయంలో తర్వాత గృహంలో మంగళ కార్యాలు నిర్వహిస్తారు ఎట్లాగో వాళ్ళు ఆ లక్ష ఇవ్వకున్నా కార్యం మాత్రం ఆగదు ఎవరో మంచి వాళ్ళు వస్తారు సహాయం చేస్తారు జరిగిపోతుంది తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఈ శత్రువులు కోర్టులు ఇట్లాంటి వ్యవహారాలు ఏవైతే ఉంటే తల్లి ఇవి సులువుగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది ఇది ఒకటి మనకు ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు సింహరాశి వాళ్ళకి తర్వాత జీవిత భాగస్వామికి కొంత స్వల్పంగా అనారోగ్యం ఏర్పడే అవకాశం ఉంది అనారోగ్యం అంటే ఇది ఏదో పెద్ద శస్త్రచికిత్సకో దేనికో దారితీసేది కాదు కొంచెం ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు చేయడం వలన మానసిక ఆందోళన ఎక్కువై దానివల్ల వచ్చే ఏదైనా చిన్న చిన్న వ్యాధులే ఇది తప్ప దీర్ఘకాలిక వ్యాధులు మాత్రం కావు పెద్దవి కావు తర్వాత ఇంకొకటి ఏమిటంటే అప్పుడప్పుడు కొంచెం వాహనాలను డ్రైవ్ చేయడంలో ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉంది కంటే ముఖ్యంగా పురుషులు ఎక్కువగా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఎందుకంటే వీళ్ళు వెళ్ళేవాళ్ళు చక్కగా వెళ్తారు కానీ ఎదురు వచ్చేవాళ్ళు కూడా చక్కగా రావాలి కదా అట్లా ఇద్దరు సింహరాశి వాళ్ళైతే అప్పుడు ఇంకా ఇబ్బంది అది తర్వాత ఇక ఇంకొకటి ఏమిటంటే వాళ్ళు చేసేటువంటి వృత్తులు ఉద్యోగాల్లో కొంత శ్రమ ఉన్నప్పటికి కూడా అందరి మనలు పొందే అవకాశం ఉన్న తర్వాత ఈ నిద్రలేమి వలన అంటే నిద్ర తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి ఎందుకు నిద్ర తక్కువగా ఉంటుందంటే ఆలోచనలు అధికమవుతాయి ఆలోచనలు అధికం కావడం వల్ల నిద్ర తక్కువగా ఉంటుంది దానివల్ల వీళ్ళలో బద్ధకం ఎక్కువగా అయ్యే అవకాశం లేజినెస్ ఇంకా అసలు పడుకుందాములే అంటు అనుకుంటాం కానీ వాళ్ళు యాక్చువల్గా మగత నిద్ర పిలిస్తే పలికే నిద్రను నిద్ర అనరు పిల్ పిలిస్తే పలకకూడదు మనకేమి జ్ఞాపకం ఉండకూడదు ఇంకొకటి కళలు కూడా పడకూడదు దాన్ని నిద్ర అంటారు కళలు పడ్డా నీకు ఎలా తెలిసింది అంటే సూక్ష్మ శరీరం ఉంది లోపల అది గమనిస్తుంది అట్లా కల కూడా పడద్దు అప్పుడు దాన్ని నిద్ర అంటారు ప్రశాంతమైన నిద్ర ప్రశాంతమైన నిద్ర కాబట్టి కొంచెం నిద్ర విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉంటాం మంచిది ఈ నిద్ర పట్టడం లేదు కదా అని ఏదో మాత్రలకు వేరే వాటికి బానిసలు కాకుండా జాగ్రత్తగా ఉంటే ఇంకా మంచిది ఇక వ్యాప వ్యా ఏదైతే వ్యవసాయదారులు ఉంటారో వాళ్లకు అన్ని పంటలు కలిసి వచ్చి ఆదాయం పెరిగే అవకాశం ఉంది వ్యవసాయం విషయంలో మాత్రం సింహరాశికి బాగా చెప్తున్నారు విద్యార్థులు కోరుకున్నటువంటి విద్యలను పొంది సంతోషాన్ని కలిగి ఉంటారు ఇప్పుడు కొందరికి ఉంటుందన్నమాట ఒక లక్ష్యం ఉంటుంది నేను ఫలానా దాంట్లో పాస్ కావాలి ఆ లక్ష్యాలను వాళ్ళు చేరుకునే అవకాశం ఉంటుంది అట్లా ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు నేను కార్పొరేషన్ లా చేయాలి నాకు దాంట్లో సీట్ రావాలి వచ్చేస్తుంది అట్లా అలా ఇంకొకటి ఏమిటంటే మిగతా ఇక మద్యం విక్రేతలకు ఈ షూ మాటు వాళ్లకు ఈ ప్రత్తి సంబంధించింది అంటే ఈ వస్త్ర వ్యాపారాలకు ఎందుకు బాగుంటుందంటే ఇక్కడ ప్రత్తి కూడా ఎక్కువగా ఎక్కువ శాతం అమ్ముడుపోతుంది అది కూడా ఈ వస్త్ర వ్యాపారాలకు బాగుంటుంది వీళ్లకు ధనం ఏరులై పారే అవకాశం ఉంది అంటున్నాడు అంటే చాలా ఎక్కువ లాభాలు వస్తాయి దానివల్ల వాళ్ళు వేరే కొత్త ఇంకొక వ్యాపార కేంద్రాన్ని పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి తర్వాత సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కళాకారులకు పం ప్రభుత్వ పథకాల వలన లబ్ధి చేకూరే అవకాశం ఉంది తర్వాత పురోహితులు జ్యోతిషులు వాస్తు పండితులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కొంత ఆరోగ్య భంగం ఆరోగ్య సూచ ఆరోగ్య జాగ్రత్తగా ఉంచుకోవాలి అంటే ముఖ్యంగా వీళ్ళు ఆరోగ్యాన్ని బాగానే ఉంచుకుంటారు ఎందుకంటే వీళ్ళు అలవాట్లే బాగుంటాయి వీళ్ళు ఉదయం లేవడం ఒక పద్ధతిగా ఉంటారు కాబట్టి అయినప్పటికీ కూడా గ్రహరాశులు ఉన్నప్పుడు ఎవరేమీ చేయలేము కాబట్టి కొంచెం గ్రహాల రీతి జాగ్రత్తగా ఉండటం మంచిది అలాగే సంతృప్తిగా మాత్రం జీవనాన్ని సాగిస్తారు అంటే ఆరోగ్యం భంగంగా ఉన్నప్పటికీ పుణ్య కార్యాలను ఆచరిస్తారు ఇక డాక్టర్లు ఇంజనీర్లు లాయర్లు వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ ఆదాయాన్ని కలిగి ఉంటారు వాళ్ళు అనుకోరు ఈ నెలలో ఇంత సంపాదిస్తామని అంతకంటే ఎక్కువ సంపాదన వచ్చే అవకాశం ఉంది కానీ దాన్ని మంచి మార్గాలకు వాడండి అనవసరమైన వాటికి వాడకండి డబ్బు యొక్క విలువను అది ఎట్లా అంటే డబ్బు అనేటువంటిది ఇప్పుడు విష్ణుదేవుడు లక్ష్మీదేవిని కాళ్ళ కాడ పెట్టడం అంటే ఆమెను అవమానించడం కాదు తల్లి లక్ష్మీదేవిని చాలా జాగ్రత్తగా దా దాచుకోవాలి ఇంకొకటి ధనం వచ్చినప్పుడు అహంకారం రాకూడదు అనేది దాంట్లో సంకేతం అది అట్లా కాబట్టి వీళ్ళకు ఈసారి డబ్బు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం బంధువులు తక్కువ చూపులు తొడకండి సింహరాశి వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా అందరితో ఎలా ఉన్నారో అలాగే ఉండండి ఎందుకంటే వచ్చే సంవత్సరం మళ్ళీ లాసు అయితే ఇబ్బంది వాళ్ళు వాళ్ళు పగదీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది తర్వాత నాయకులకు నూతన యోగం ఉంది సింహరాశి వాళ్ళకు ఈ కంప్యూటర్ రంగం వారికి మాత్రం ఇప్పటి వరకు చెప్పుకున్న రాష్ట్రంలో చాలా ఉంది కదా కానీ ఈ సం ఈ యొక్క క్రోధనామ సంవత్సరంలో సింహరాశి వారికి అశుభంగా ఉంది అంటే కొంచెం పై అధికారుల వలన ఏమైనా అంటే వీళ్ళ ఏదైనా తప్పు చేయడం వల్ల పై అధికారుల చేత కొంచెం వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు వీలైతే వాళ్ళకు సారీ చెప్పడం లేదా క్షమాపణలు కోరుకోవడం లేదా కంపెనీ చేంజ్ చేయడం లాంటి అవకాశాలున్నాయి కాబట్టి కొంచెం ముందుగానే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం సింహరాశి వాళ్ళకి ఎంతైనా ఉంది ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చెప్పదైన రోజున తర్వాత ఈ రాశి స్త్రీలకు కొత్త ఆలోచనలతో వీళ్ళు ముందుకు సాగిపోతుంటారు కొత్త ప్రణాళికలతో ఏదైనా కొత్త వ్యాపారం ఆరంభించాలనేటువంటి ఆసక్తి ఆలోచన కూడా ఉంటాయి అలాంటి వాళ్ళు కొంచెం ఆ రంగానికి సంబంధించినటువంటి నిష్ణాతులను సంప్రదించి మన గ్రహం గ్రహరీత్యా అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా మీరు చేయండి ఇక నక్షత్ర ఫలితాలు చూసినట్టయితే మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది తర్వాత కొత్త కార్యక్రమాలు జోలికి వెళ్ళరాదు కేవలం అంటే మకా నక్షత్రం వారికి తర్వాత రుణ ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి మనం అడుగుతాం కొందరు అడగగానే తెల్లవారు లేదా ఓ రెండు రోజులు లభిస్తాయి కానీ వీళ్ళకు పదిహేను రోజులు ఇరవై రోజులు పట్టే అవకాశం ఉంది మకా నక్షత్రం వారికి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి పట్టుదలతో కార్యాలు చివరి చిట్ట చివరికి సాధిస్తారు ఇరవై రోజులైనా తిరిగి సాధిస్తారు ఇక పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి వృత్తి ఉద్యోగ రంగాల్లో ఊహించని అభివృద్ధి ఉంటుంది తర్వాత కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు ఆకస్మిక ధనలాభం ఉంటుంది అనుకోకుండా తర్వాత ఆత్మీయ సహకారం సంపూర్ణంగా ఉంటుంది ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ జాగ్రత్త తీసుకు తీసుకోవాలి ఇక ఉత్తర ఒకటో పాదం వారికి శుభకార్యం ధనవ్యయం అయ్యే ఉన్నాయి శుభకార్యం అవుతుంది కాబట్టి ధనవ్యయమేలాగా అవుద్ది అంతే కదా తల్లి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది అంటే దూర ప్రయాణాలు ఊరికే ప్రయాణాలు ఉంటాయి కొన్ని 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 వాయిదా వేసుకోవాలి కొన్ని తప్పని పరిస్థితుల్లో అయితే వెళ్ళాలి తర్వాత రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అయితే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్తున్నాం కాబట్టి రుణ ప్రయత్నాలు ఎలాగో ఫలిస్తాయని అన్ని రుణాలు చేయకండి అది తృణం తృణమై అంటే గడ్డిపోతుంది తృణం అంటే అది కొంచెం అయ్యి అది పెద్ద మహా మర్రి చెట్టు అవుతుంది మరి వచ్చే సంవత్సరానికి కాబట్టి తక్కువగా చేయండి ఇక మిగతా విషయాలు ఏమిటంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆత్మీయుల సహకారాలకై వేచి ఉంటారు అధికారులతో సఖ్యత లోపిస్తుంది మరొకటే పై అధికారులు ఎవరైనా ఉంటే వారితో ఊరికే అంటే అసలు కారణం తెలియదు కానీ ఏదో కొత్త అయితే ఇద్దరి మధ్యలో ఏర్పడే అవకాశం ఉంది లేదా మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి ఏదైనా చెప్పే అవకాశం కూడా ఉంది అట్లా కూడా కొంచెం దూరం అయ్యే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి స్త్రీల మూలకంగా లాభం ఉండే అవకాశం ఉంది పేరు ప్రతిష్టను లభించే అవకాశం ఉంది ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారికి వీరు ఆచరించవలసిన శాంతులు మకా నక్షత్రం ఒకటో పాదం వారికి బుధ శుక్రులకు బుధవారము శుక్రవారము తర్వాత మకా నక్షత్రం రెండవ పాదం వారికి బుధ శనివారము బుధ శని గ్రహాలకు అలాగే మూడవ ఏది మకా మూడవ పాదం వారికి రాహు శుక్రగ్రహానికి శనివారము శుక్రవారం రోజున అలాగే మకా నాలుగవ పాదం వారికి కేతువు గురువుకు మంగళవారం గురువారం రోజున పుబ్బా నక్షత్రం రాహు శుక్రగ్రహాలకు శనివారం శుక్రవారం రోజున అలాగే పుబ్బ ఒకటో పాదానికి రాహు శుక్రుడికి చెప్పాను కదా ఇది పుబ్బ రెండవ పాదం వారికి రవి శుక్ర అంటే ఆదివారము శుక్రవారం పుబ్బ మూడవ పాదం వారికి కుజ శని మంగళవారము శనివారం రోజున పుబ్బ నాలుగో పాదం వారికి బుధ రవి బుధ బుధగ్రహం రవి గ్రహం బుధవారము ఆదివారం అలాగే ఉత్తర మూడవ పాదం వారికి బుధుడు శని అంటే బుధవారం శనివారము తగు శాంతులు జరిపించుకున్నట్లయితే ఈ యొక్క క్రోధనామ సంవత్సరం అంతా కూడా చాలా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది ధన్యవాదాలు గురుగారు